మరి బ్యాలెన్స్డ్ డైట్ అన్నారు కదా, సో Diet Plan అనేది ఏ విధంగా ఉంటుంది?
అవునండి. యా, మంచి ఇదండి. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఇలాంటి సమస్య ఉన్నప్పుడు ఈజీ డైజెస్టబుల్ ఫుడ్ తీసుకోవాలి, క్వాంటిటీ తక్కువ తీసుకోవాలి. ముఖ్యంగా మార్నింగ్ వచ్చేసరికి వేడి నీళ్ళు తీసుకోవటము 2 గ్లాసులు. ఆ తర్వాత వేడి వేడి మనము రాగి జావా, లేకపోతేనేమో వేడి వేడి బార్లీ వాటరు, లేకపోతే వేడికి సంబంధించిన ఏదైనా పదార్థాలుగా తినటము, అంటే చల్లటి తీసుకోవద్దు. దాని తర్వాత ప్రతినిత్యము వేడి నీళ్ళే తాగేయడానికి ప్రయారిటీ ఇవ్వటము. ఆ తర్వాత లంచ్లో వచ్చేసరికి బాయిల్డ్ వెజిటేబుల్స్ ఒక 2 పుల్కాస్ లేకపోతే 1 పుల్కా, 2-3 cups boiled vegetable curry తీసుకోవటము. అంటే దాల్ తగ్గించాలి, జీరో చేసేయాలి, నాన్ వెజ్ జీరో చేసేయాలి. ఓకే, వీటితో పాటు ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేసరికి కొంచెం ఫ్రూట్ సలాడ్స్, వెజిటేబుల్ సలాడ్స్, అంటే ముఖ్యంగా క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి తీసుకోవటము. వీటితో పాటు అంటే కొంచెం కీరా అలాంటివి తింటుంటారు, అవి కొద్దిగా తగ్గించాలి. మనం తీసుకునే ఈవినింగ్ స్నాక్స్
అంటే వాటర్ కంటెంట్ ఉన్నవి కొంచెం తగ్గించడం బెటర్ అంటారా?
అవునవునండి.
ఓకే.
వాటర్ కంటెంట్ అంటే వెజిటేబుల్స్ తీసుకోవచ్చు, తప్పులేదు, ఎక్కువ వాటర్ తీసుకోవాలి.
అంటే కీరా కానీ.
వెజిటేబుల్స్ వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్సే, వెజిటేబుల్సే తీసుకోవాలి, ఇంకా మంచిది కూడా.
ఓకే.
వీటితో పాటు ఈవినింగ్ వచ్చేసరికి 4 o'clock, 5 o'clock అట్లాగా మనం ఈవినింగ్ స్నాక్స్లో అదే వెజిటేబుల్ సూప్స్ ఇలాంటివి తీసుకోవాలి. అంటే సూప్స్ మనం తయారు చేస్తుంటాం కదా, వెజిటేబుల్స్ 3-4 వెజిటేబుల్స్ మిక్స్ చేసి వాటిని నీళ్ళు కలిపి బాయిల్ చేసి ఆ సూప్ తీసుకోవచ్చు, లేకపోతే కషాయం తీసుకోవచ్చు. ఈవినింగ్ డిన్నర్కి వచ్చేసరికి లైట్ డిన్నరు, లేకపోతే ఫ్రూట్స్ మీద ఉండటము ఇలాంటివి చేసుకున్నట్లయితే స్వీట్ ఫ్రూట్స్ ఇలాంటివి తీసుకుంటే ఏం కాదు, పులుపు కాకుండా స్వీట్ ఫ్రూట్స్ తీసుకోవచ్చు. అంటే లైట్ డైట్ తీసుకొని, అంటే ఈజీ డైజెస్టిబుల్ ఫుడ్ తీసుకొని మనము ఈ చికిత్స పద్ధతులు పాటించినట్లయితే ఈ సైనస్ని పూర్తిగా మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉంది.
ఓకే.
ఇలాంటి మెను అంటే మార్నింగ్ కొంచెం జావలు, తర్వాత లంచ్ ఎర్లీ లంచ్ తీసుకోవాలి, ఎర్లీ డిన్నర్ తీసుకోవాలి, మధ్యలో కషాయం లేకపోతే vegetable soups, vegetable salads, fruit salads, ఇంక ఇట్లాంటివి అన్నీ కూడా ఈ మ్యాక్సిమం 1000 క్యాలరీస్ వస్తుంది అంతే.
ఓకే.
అంటే 2000 3000 క్యాలరీస్ క్వాలిటీ ఎక్కువ దోశలు, పూరీలు, వడలు ఇలాంటివి తీసుకుంటుంటారు. అవే మార్నింగే ఒక 2000 క్యాలరీస్ వాల్యూ ఉన్న ఫుడ్ తీసుకుంటారు. అలాంటివి తీసుకోవద్దు. ముఖ్యంగా ఈ సమస్యలు ఉన్నప్పుడు అసలే తీసుకోవద్దు. ఓకే, ఈజీ మనం ఇడ్లీ తీసుకుంటే అట్లా ఇడ్లీ అయితే ఓకే మ్యాక్సిమం, ఇంకా అంతకన్నా ఎక్కువ తీసుకోకూడదు.
రైట్ అండి. Thank you so much అండి. మా స్టూడియోకి వచ్చి ఈ సైనస్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్తో పాటు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, లైఫ్ స్టైల్ని ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి అండ్ Diet Plan ఏ విధంగా ఉండాలి అండ్ న్యాచురోపతిలో ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది ఎక్స్ప్లెయిన్ చేసినందుకు ధన్యవాదాలండి.
ఇంకా చివరిగా ఇంకొక 2 చిట్కాలు చెప్తాను.
తప్పకుండా. పర్లేదు, చెప్పండి.
చివరిగా ముఖ్యంగా మనము తీసుకునే వాటిల్లో ఈ సొంటి ఉందో చూసారా? ఈ సొంటిని కూడా మనం బాగా రబ్ చేసి ఆ సొంటిని ఫోర్ హెడ్కి, మెడకి వీటికి పూసుకున్నట్లయితే కూడా ఈ ఉపశమనం ఉంటుంది.
ఓకే.
ఆ లేపనాలు అరగతీసి మనం ఫోర్ హెడ్కి, మెడ మీద ఇలా పూసుకున్నట్లయితే మనకి ఉపశమనం ఉంటుంది.
అంటే సొంటిని అరగతీసి? ఓకే.
వీటితో పాటు మనము బయట యూకలిప్టస్ ఆయిల్ దొరుకుతుంటుంది. ఈ ఆయిల్ మనం ఫేషియల్ స్టీమ్ తీసుకున్నప్పుడు ఆయిల్ కూడా వేసి తీసుకున్నట్లయితే మనకు బాగా ఉపశమనం ఉంటుంది.
ఓకే. ఓకే.
వీటితో పాటు మనకు ఫేషియల్ మసాజ్ చేయాలి. అంటే ఫేస్కి మంచిగా నువ్వుల నూనెతో, గోరువెచ్చని నువ్వుల నూనెతో ఫేస్ మొత్తం మసాజ్ చేసిన తర్వాత స్టీమ్ తీసుకున్నట్టయితే కూడా ఈ సైనస్ సమస్యల నుంచి కొంచెం ఉపశమనం ఉంటుంది.
ఓకే. ఓకే.
వీటితో పాటు ఇంకా మనము మిరియాలు ఉన్నాయి కదండి, ఈ మిరియాలని సూప్ లాగా చేసుకొని మనము రోజు మిరియాలు లేకపోతే అల్లం కూడా మనం సూప్ తీసుకున్నట్లయితే కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సైనస్లకి ముఖ్యమైనవి ఇవి.
ఓకే. ఏదైనా వేడి వేడిగా తీసుకోవాలి.
వేడి వేడిగా తీసుకోవాలి.
సన్‌కి ఎక్స్‌పోజ్ అవ్వాలి. లైఫ్ స్టైల్ మార్చుకోవాలి.
అవునవును,
యోగా చేయాలి. ప్రాణాయామం చేయాలి.
ఎక్సర్సైజ్, బ్రిస్క్ వాకింగ్ చేయాలి.
ఎక్సర్‌సైజెస్ చేయాలి. హ్మ్.
ఇలాంటివి చేసినట్లయితే చాలా వరకు, అంటే మనము జీవన విధానం ఇవన్నీ, ఇవి మార్చుకోకుండా ఒట్టి మందులో లేకపోతే ఇంకేదో చేసి మనం తగ్గించుకోవటం అనేది అపోహ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తగ్గినా మళ్ళీ వస్తుంది.
రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
అవును.